హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. వానకు తడుస్తూ ఎండకి ఎండుతూ. ఎందుకు ఈ మాట చెప్పాను అనుకుంటున్నారా? మేమైతే ఒక చిన్న పని మీద తిరుపతికి వచ్చాము. చూసుకొని తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఆయన ముందుగానే చెప్పినాడు అనమాట, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నాకు గుర్తు చెయ్యి అనేసి. సరే అని చెప్పి వచ్చేటప్పుడు గుర్తు చేసిన. సడన్గా వాన వచ్చేసింది. ఇంకా ఈ షాప్ దగ్గర మాకు చాలా సోపు పట్టిందనమాట. ఈ లోపల కావాల్సింది తీసుకున్నాం. ఏంటనుకుంటున్నారా? పొలం కాడ నీళ్లు వేరే కైకి కావాలంటే దానికి కొద్దిగా ట్యూబ్ కావాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంతకుముందు అయితే మూడించుల ట్యూబ్ అయితే తీసుకొని వస్తున్నాడు. అదైతే సెట్ కావట్లే కాబట్టి నాలుగించులది నందిని కం నందిని కంపెనీది తీసుకున్నాడు అనమాట. ఈసారి బాగా సెట్ అవుతుందని చెప్పే కొందుకి. ఇంకా అలా మాకు అది రోల్ మొత్తం తీసుకోమన్నాడు అంగడన్న. అయితే మాకు అలా వద్దన్నా, మాకు కావాల్సింది యాభై అడుగులే అని చెప్పి మేమైతే యాభై అడుగులు కట్ చేపించి అది కేజీల లెక్కన వేసిస్తాడనమాట. ఇంత ఇన్ని కేజీలు ఇంత అని చెప్పేసి వేసి వేసి ఇచ్చినాడు. చాలా బాగా. ఇదిగోండి ఇంత తీసుకున్నాం అనమాట మేమైతే. చాలా బాగా రోల్ చేసి మాకు మంచిగానే ఇచ్చినాడు. మంచిగా ఇలా వ్యాపారం చేసేవాళ్ళు మంచిగా మాట్లాడి కస్టమర్లని మంచిగా రిసీవ్ చేసుకుంటే ఇంకా మళ్ళీ రావాలనిపిస్తుంది. అలా ఉండాలన్నమాట. ఇంకా నీళ్ళ పైపులు కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇలా మళ్ళీ వంట రూమ్లోకి రెండు స్టవ్లది, ఇంకా మూడు స్టవ్లు, నాలుగు ఇలా అయితే ఉన్నాయన్నమాట. మా ఆయన చూడు చూడు మా ఏమేం కావాలో ఇల్లు కట్టిన తర్వాత అని అంటున్నాడు. ఏం బావా నేను చూస్తానే కదా నేను ఏం చేయను, నేను కూడా అదే చెప్పిన, చూడమనే చెప్పిన అన్నాడు. ఇంకా వాటర్ ప్యూరిఫై, ఇంకా ఆయిల్ అంతా గ్యాస్కి లాగేస్తుంది కదా మనం వంట చేసేటప్పుడు, అది కూడా ఉందన్నమాట. ఇంకా వంట రూమ్లోకి ఏమేం కావాలో అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. హోల్సేల్ అంగడి, మోటార్లు కానీ ఇంకా నీళ్ళ పైపులు కానీ అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్ అన్నీ. క్వాలిటీ బాగుంటుంది, అప్పుడు మనకి లైఫ్ వస్తుంది ఏదైనా సరే. క్వాలిటీ తక్కువలో చేసి రెండు రోజుల్లో పోతే మళ్ళీ మళ్ళీ కొంటామా? కొనాలంటే ఎలా చెప్పండి, ఊరికే రాలేదు కదా డబ్బులు. కాబట్టి ఈసారి అయితే ఇది తీసుకున్నాం, బాగానే ఉంది. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Bye friends.